Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద మంగళవారం సర్పంచులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం తమ డిమాండ్లను సత్వరమే పరిష్కరించి తమకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సర్పంచులు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో సర్పంచులు కలెక్టరేట్ లోపలికి దూసుకెళ్లే ప్రయత్నం చేయడంతో వారిని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. మౌలిక వసతులు కల్పించాలని, తమకి సంబంధించిన 16 డిమాండ్లను కూడా పరిష్కరించాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు.
విధులు వెంటనే, సర్పంచులకు రావాల్సిన నిధులు విధులు వెంటనే, సర్పంచులకు రావాల్సిన నిధులు విధులు వెంటనే, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి, జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, సర్పంచుల ఐక్యత, సర్పంచుల నిధులు వెంటనే, సర్పంచుల నిధులు వెంటనే, వెంటనే. సర్పంచుల 16 డిమాండ్లు వెంటనే. We want justice. We want justice. రాష్ట్ర ప్రభుత్వం దొంగలించిన సర్పంచుల నిధులను వెంటనే. ఐక్యత, సర్పంచుల ఐక్యత, వర్ధిల్లం. దొంగలించిన సర్పంచుల నిధులను వెంటనే. We want, we want justice. రాష్ట్ర ప్రభుత్వం దొంగలించిన సర్పంచుల నిధులను వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం దొంగలించిన సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల 16 డిమాండ్లను వెంటనే, న్యాయమైన డిమాండ్లను వెంటనే, సర్పంచుల న్యాయమైన డిమాండ్లను వెంటనే, పంచాయతీరాజ్ నిధులు వెంటనే. We want justice. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల నిధులు వెంటనే, సర్పంచుల నిధులు వెంటనే, వెంటనే. 14th finance, 15th finance, సర్పంచుల న్యాయమైన డిమాండ్లను వెంటనే, సర్పంచుల న్యాయమైన డిమాండ్లను వెంటనే, సర్పంచుల ఐక్యత, న్యాయమైన 16 డిమాండ్లను వెంటనే, సర్పంచుల న్యాయమైన 16 డిమాండ్లను వెంటనే. We want, we want justice. Sarpanch, we want justice. We want justice. We want justice. సర్పంచుల న్యాయమైన డిమాండ్లను వెంటనే. We want, we want, we want, we want,
We want, we want, మీ సమక్షంలో
ఈ రోజున మా గ్రామ పంచాయతీలకి, గ్రామీణ ప్రజలకి, సర్పంచులకు, గ్రామ పంచాయతీలకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీరని ద్రోహం చేస్తున్నాడు, దారుణమైన అన్యాయం చేస్తున్నాడు. ఇవాళ గ్రామాల్లో మౌలిక సౌకర్యాలు లేక పల్లెలు శిథిలం అయిపోయి పల్లెల నుంచి పట్టణాలకి వలసలు పెరిగిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ సర్పంచులు గ్రామాల్లో కనీసం మౌలికమైన ప్రాథమిక సౌకర్యాలైన త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్, లైటింగ్ ఇటువంటి కల్పించట్లేదంటే దానికి ప్రధాన కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించితేనే మన గ్రామాలకు మనుగడ, అధికార Yscrcp పార్టీని ఓడించితేనే మన గ్రామీణ ప్రజలకు న్యాయం జరుగుతుంది, అధికార Yscrcp పార్టీని ఇంటికి పంపిస్తేనే మన సర్పంచులకు మనుగడ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న 3,50,00,000 మంది గ్రామీణ ప్రజానికానికి, అలాగే అన్ని రాజకీయ పార్టీలు తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం, అలాగే అధికార Yscrcp పార్టీకి చెందిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించితేనే మన మనుగడ అని చెప్పి మన పంచాయతీలకు భవిష్యత్తు ఉంటుంది.